గోదావరిఖని పట్టణంలో ఈ నెల 20 నుండి జరగనున్న రేణుక ఎల్లమ్మ బోనాల జాతరలో గౌడ కుల సత్తాను చాటడానికి గౌడ కుల బాంధవులు సిద్ధమవుతున్నారు. గోదావరిఖని పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో నూతనంగా నిర్మించిన గౌడ కులస్తుల కులదైవం రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం ఇటీవల ప్రాణ ప్రతిష్ఠ జరుపుకోగా, ఈ నెల 20 నుండి రేణుకా ఎల్లమ్మ బోనాల జాతరను జరపడానికి గౌడ కుల సంఘం పెద్దలు నిశ్చయించారు. ఈ మేరకు గోదావరిఖని పట్టణంలోని గౌడ కులస్తులను బోనాల జాతరకు సిద్ధం చేస్తున్నారు. ప్రతి డివిజన్కు ఒక ఇన్ఛార్జి వేసి ప్రతి గౌడ కుల బాంధవులను టచ్ చేస్తూ ప్రతి గౌడ ఇంటి నుండి బోనం వచ్చేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. గౌడ సంఘం నాయకులు బోనాల జాతరను అత్యంత వైభవంగా నిర్వహించేలా ప్రతి ఘట్టం ఒక క్లైమాక్స్లా ఉండే ప్లాన్ చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఎన్నడూ చూడని విధంగా రేణుకా ఎల్లమ్మ బోనాల జాతర నిర్వహించేలా సర్వం సిద్ధం చేస్తున్నారు. ఇందుకు ప్రతి డివిజన్ నుండి బోనాలతో తరలి వచ్చే వారి కోసం గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో రాజేష్ థియేటర్ వద్ద, రేణుకా ఎల్లమ్మ దేవాలయం వద్ద గౌడశెట్టిలతో పాట్నాలను వేసి దారి పొడవుగా గౌడశెట్టిల పంబాల వారిచే ఒళ్ళు గుబుర్లు పట్టించే ఆటలతో ఇది కదరా బోనాలు అంటే అనేలా బోనాలను జరిపించడానికి అంతా సిద్ధం చేశారు. గౌడ కులస్తులు బోనాల కోసం తమ బంధువర్గాన్ని పిలిపించుకోవడంలో నిమగ్నమయ్యారు. ఇక బోనాల జాతరతో ప్రతి గౌడకుల బాంధవుల ఇల్లు బంధువులతో కలకలనాడుంది. ఇప్పుడు ఒక small break.
Jagadamba linen cotton store AC Godavarikhani. Godavari ఖనిలోని special gents AC cloth showroom ప్రారంభించామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. అన్ని రకాల కార్పొరేట్ స్థాయి మిల్లుల suitings, shirtings, linen suitings, linen shirtings లభించు అతిపెద్ద ఏకైక ఏసీ జెంట్స్ క్లాత్ షోరూమ్. మేమిచ్చే ఆఫర్లతో షాపింగ్ ఇక మరింత సంబరమే. విమల్ 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ఓసీఎం 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. రెండు రేమోండ్ ప్యాంట్ క్లాత్ 1499 రూపాయలు మాత్రమే. రెండు షర్ట్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ప్యూర్ 60 వైట్ షర్టింగ్ 1 మీటర్ 799 రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా రేమోంట్, అరవింద్, విమల్, ఓసీఎం, సియారామ్స్, ఆదిత్య బిర్లా వంటి ప్రముఖ మిల్లుల సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ కొరకు ప్రత్యేక జెంట్స్ ఏసీ క్లాత్ షోరూమ్ ప్రారంభించాం. Jagadamba linen cotton store AC, Sagar shopping mall ఎదురుగా, లక్ష్మీనగర్, గోదావరి ఖని. Cell number 9849547742.